హలో అండి, ఓకే, బ్యాక్ టు మన స్టేట్ పాలిటిక్స్. నిన్న అమ్మఒడి అంటే వాళ్ళదేంటి, తల్లికి వందనం. ఎందుకంటే కొన్ని కొన్ని పదాలు ఎలా ఉంటాయంటే, మన ఆరోగ్యశ్రీ ఉంది, నువ్వు దానికి ముందు ఎన్టీఆర్ పెట్టు, ఏఎన్ఆర్ పెట్టు, రెబల్ స్టార్ కృష్ణరాజు పెట్టు, ఏం పెట్టినా అది ఆరోగ్యశ్రీ అనే గుర్తు. ఎందుకంటే అది సిగ్నేచర్, ఇది వైఎస్ఆర్ గారి సిగ్నేటరీ పథకం అది. ఇక దాన్ని నువ్వు ఎన్ని పేర్లన్నా పెట్టు, జనం మాత్రం పిలిచేది మాత్రం దాన్ని ఆరోగ్యశ్రీ అనే పిలుస్తారు. ఓకే, సో అలాగే ఇది వాళ్ళు తల్లికి వందనం అనండి, తల్లికి నందనం అనండి, ఏదన్నా అనండి, నందనం వందనం ఏదైనా సరే, అది మాత్రం అమ్మఒడి అనేది అందరికీ నానుడి గుర్తు కూడా, అలాగే పిలుస్తూ ఉంటారు దాన్ని. ఒక సంతోషమైన విషయం ఏంటంటే, వాళ్ళు కూటమి వాళ్ళు చంద్రబాబు గారి విషయంలో ఆయన చెప్పింది ఎప్పుడు చేయడండి. దానికి ఏదో ఒక కొన్ని అటాచ్ అయ్యి ఉంటాయి, కొన్ని స్ట్రింగ్స్. చెప్పింది ఖచ్చితంగా ఎప్పుడు చేయరు. దానికి ఎక్కడో చోట ఒక మెలికి పెడతారు. ఇస్తానన్నాను కానీ ఇంత ఇస్తానని చెప్పలేదు, ఇప్పుడు ఇస్తానని చెప్పలేదు, లేకపోతే ఇలా ఇస్తానని చెప్పలేదు అని చెప్పి దానికి ఏదో ఒకటి చేసి కుదించే పనే ఉంటది. అసలు చాలా వరకు చేయరు. ఇప్పుడు ఎందుకు చేశారంటే ఇది కూడా ఫోర్స్ ఎక్కువైపోయింది, సంవత్సరం అయిపోయింది, మీరు ఇంతవరకు ఏమి ఇవ్వలేదు ఆ ఒక్క పెన్షన్లు తప్ప. సో అన్ని వైపుల నుండి ప్రెషర్ ఎక్కువైపోయింది పాపం ఆయనకి. ఇది ఎలాగైనా సరే అమలు చేయాలి. దానికి ముందు రోజే 8,000 కోట్లు ఎంత అప్పు కూడా తెచ్చారు, అది వేరే విషయం. సరే, ఇప్పుడు లోకేష్ గారు మాట్లాడుతూ ఒకసారి 84 లక్షల మంది పిల్లలు ఉంటే వీళ్ళు 64 లక్షల మందికో లేకపోతే ఎంతమందికో ఇస్తున్నారని చెప్పి ఆ ఫిగర్, సారీ అండి నాకు కరెక్ట్ తెలీదు, తక్కువ ఇస్తున్నారు, మేము వస్తే మొత్తానికి ఇస్తామని చెప్పారు. మరి ఇప్పుడు ఇచ్చారా అండి? 84 లక్షలు అంటే మీరు చెప్పింది కూడా అది ఎప్పుడో 2-3 ఏళ్ల క్రితం అనుకుంటా. ఇప్పుడు పెరిగి కూడా ఉంటుంది సంఖ్య, దాదాపు 90 అనుకుందాం. ఆ 90,000 మందికి ఇచ్చారా మరి? 90 లక్షల మందికి ఇవ్వలేదు. అది కూడా ఏంటి మీరు చెప్పింది 15,000 15,000 అని అసలు ఊదరగొట్టి వదిలేరు ఆ నిమ్మల చిన్నప్ప అండ్ పెద్దప్ప.
ఆ మండ్రు కప్పలాగా అరుస్తూనే ఉన్నాడు ఎక్కడికి వెళ్తే అక్కడికి, నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15. ఏమ్మా, ఈ తాటాకులు అమ్మేవాళ్ళు ఉండేవాళ్ళు ఇంతకుముందు. తాటాకులు అమ్మేదానికిను ఈ ఎలం పాటలు వేసే దగ్గర ఉంటారు చూసారా, ఆ టైపులో అరుస్తూనే ఉన్నాడు. తాటాకులు లెక్క వెరైటీగా పెట్టేవాళ్ళు ఒక టైంలో. ఆ తాటాకులు ఎందుకంటే ఆ పాత రోజుల్లో ఇళ్ల మీద అయ్యే తాటాకులు కప్పటానికి వెళ్తే ఒక చోట ఒక సెంటర్లో ప్రతి ఊళ్ళో అమ్మేవాళ్ళు తెచ్చి. వాడు తాటాకు లెక్క వెరైటీగా అమ్మేవాడు, అంటే రిపీటెడ్గా కంటిన్యూస్గా అలాగే ఉంటుంది అనమాట. సో అందుకని అంటున్నా. సో అదే ఊదర కొట్టాడు 15,000 15,000 15,000. మళ్ళీ ఇంకోటి చూడండి, ఇక్కడ ఒక 1000 తీసుకుని వెళ్ళి మెయింటెనెన్స్కి వాడుతున్నామంటే ప్రతి ఒక్కడు ఇదిగో నొక్కేస్తున్నారు, నొక్కేశాడు నొక్కేశాడు. ఇప్పుడు మీరు ఇచ్చింది ఎంతండి? 13,000. మరి ఆ 2,000 ఎవరి జేబులోకి వెళ్తున్నాయి? అది మీ స్పెషల్ ట్యాక్సా లేకపోతే ఏంటి? మరి ఇప్పుడు చెప్పండి దానికి. సో అందుకనే ముందే ఊరికే ఏది పడితే అది అనేయటం, తర్వాత కడుక్కునే పని చేయటం. నిన్న ప్రెస్ మీట్ చూసాం చంద్రబాబు గారిది, లోకేష్ గారిది. కూర్చుంటే ఒక పథకం ఇస్తున్నామంటే సంతోషం లేదు, ఏదో ఓ సంతాప సభకు కూర్చున్నట్టు కూర్చున్నారు. ఎందుకని అంటే ఫోర్స్ఫుల్ గా ఈ సోషల్ మీడియాలో ఉన్న ఇన్ఫ్లుయెన్సర్స్ అవనియండి, వైఎస్ఆర్సీపీ వాళ్ళు మెయిన్ గా వీళ్ళంతా గోల గోల చేసి ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు అని చెప్పి గోల గోల చేయటంతో ఇది జరిగింది. అది కూడా అసలు ఇక నవ్వుల పాలు అవుతామని చెప్పి సంవత్సరం తర్వాత ఇవ్వటం జరిగింది. దాన్ని ఇంకా పెద్దగా గ్లోరిఫై చేసి చెప్తున్నారు, ఇదిగో మేము అమ్మఒడి ఇచ్చాం, ఈ తల్లికి వందనం ఇచ్చాం అని. ఏ సంవత్సరం మిగతా ఏడాది అది ఎవరిస్తారు మరి? ఇక అది లేనట్టేనా? అది సేవ్ చేసుకున్నారా లేకపోతే ఆ జీవోలో ఒక జీవో వదిలేసి అది కూడా ఇచ్చామని చెప్పి అది మీరు సైడ్ చేసేస్తారా ఏంటది? ఇలా ఉంటది. ఎందుకని ఇప్పుడు అది తల్లికి వందనం అవనియండి, అమ్మఒడి అవనియండి, ఆరోగ్యశ్రీ అవనియండి, ఏదైనా వైఎస్ఆర్ గారు చేసిన పని ఆరోగ్యశ్రీ అలాంటిదే, అలాంటి సిగ్నేటరీ ఇదే ఈ అమ్మఒడి అనేది. ఎందుకంటే 15,000 ఇచ్చినా, ఒక్కళ్ళకి ఇచ్చినా, ఒక పిల్లలకి ఇచ్చినా అది ఉపయోగపడింది, పిల్లల్ని చదివించుకోవటానికి ఉపయోగపడింది. మీరు ఎలక్షన్ల ముందు చెప్పారు ఏమని, జగన్ ఇచ్చేయన్నీ మేము ఇస్తాము, అలాగే ఏమీ కట్ చేయము, ఏమీ ఆపము, జగన్ ఇచ్చిన దానికన్నా ఎక్కువే ఇస్తాం కానీ తక్కువ ఇవ్వము. మీరు చెప్పిన మాటలు ఇవి. మన ప్రస్తుత సీఎం గారు, డీసీఎం గారు ఒకళ్ళ మించి ఒకళ్ళు చెప్తానే ఉన్నారు, ఇదిగో అంతకన్నా ఎక్కువ ఇస్తాం మేము, ఎక్కువ ఇస్తాము అని చెప్పి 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 ఊదరగొట్టి ఇప్పుడు డీసీఎం గారు అసలు ఆ ప్రోగ్రామ్కి అసలు నాకు సంబంధం లేదన్నట్టు ఆయన అసలు లేడు ఇక్కడ. మీరు గమనించండి, కొద్దిగా మంచి జరిగి జనానికి ఉపయోగపడే పని అంటే ఓన్లీ టీడీపీ, చంద్రబాబు గారు, లోకేష్ గారే కనపడతారు. పనికి మాలిన పనులు ఉంటాయి చూసారా, గోల గోల చేసి మైకుల ముందు చించుకుని దీక్షలు అని చెప్పి దీక్షలు చేయటం, మెట్లు గడపడం, ఇలాంటివి ఏమో మన డీసీఎం గారికి. ప్రజలు గమనించాలండి. ఇప్పుడు నిన్న నువ్వు బాధ్యతాయుతంగా నువ్వు చెప్పినోడివి 15,000 కాదు ఇంకా ఎక్కువ ఇస్తావని, నువ్వెక్కడున్నావో తెలియదు ఇప్పుడు వరకు. నువ్వు వచ్చి మాట్లాడింది లేదు. నువ్వు మాట్లాడింది లేనప్పుడు ఎలా నువ్వు రెస్పాన్సిబిలిటీ కాదా మీది? మీరు ఎలక్షన్ ముందు చెప్పారు కదా, మరి ఆ బాధ్యత ఎందుకు తీసుకోవట్లేదు? ఎనీవే, సంతోషకరమైన వార్త ఏంటంటే అసలు అందరికీ పండియో లేదో కూడా తెలియదండి. ఇంకా ఇచ్చామంటున్నారు కానీ చాలా మందికి పండియో లేదో కూడా తెలియదు. ఎనీవే, పిల్లలకి మంచి జరుగుతుంది ఇస్తున్నామంటే 13,000 వేశారు. అది కూడా మీరు చెప్పిన 15 వేయలేదు. అది కూడా జగన్ గారు ప్రవేశపెట్టిన ఒక పథకం, దానికి గర్వంగా మేము చెప్పుకుంటాం. పేద పిల్లలకి పేద తల్లులకి అందుతున్నాయి అంటే ఇంకా సంతోషం. అది ఎవరిచ్చినా సరే. ఇంకొకటండి, ఎవరి జేబులోంచి ఎవరు ఇవ్వరు, సొంత డబ్బులు ఎవరు ఇచ్చింది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు గారు ఇవ్వలేదు. కానీ సంక్షోభం, డబ్బులు లేవు, విపరీతమైన అప్పులు చేశాము, ఇక రోజు అసలు జగనే చేశాడు ఇదంతా అని చెప్పుకునే పరిస్థితి అయితే జగన్ గారి హయాంలో జరగలేదు. హుందాగా నేను ఇస్తానని చెప్పాను, ఇచ్చాడు. ఎక్కడి నుంచి తెచ్చాడు, ఏం తెచ్చాడు? రెవెన్యూ జనరేట్ చేసి తెచ్చాడు. మీకులాగా ఏడుపులు ఏడవలేదు, అయ్యో డబ్బులు లేవు, అది లేదు ఇది లేదు అంటే వారం వారం అప్పులు తెస్తానే ఉన్నారు, వేలు వేలు కోట్ల అప్పులు. జగన్ గారు ఎప్పుడూ ఏడవలేదు, దీనికి ఇది లేదు అది లేదు అందుకని ఇది ఆపుతున్నాను అని. అది తేడా జగన్ గారికి మీకు. ఎనీవే, సంతోషం ఏంటంటే ఇచ్చారంటున్నారు. ఎంతవరకు ఇచ్చారు, మొత్తం ఇచ్చారా లేదా, అందరి అకౌంట్లో పండియా అనేది మళ్ళీ అదొక ప్రశ్న ఉంది. ఇంతవరకు ఫుల్ ఫ్లెడ్జెడ్ గా పడినట్టయితే వార్తలేమి లేవు ఎక్కడ. సో అది కూడా చూద్దాం, అది కూడా చూద్దాం. బట్ నేను ఫైనల్ గా చెప్పొచ్చేదంటే జగన్ గారు ట్రెండ్ సెట్టర్ అంటారు చూసారా, ఈ పథకాల విషయంలో మాత్రం మీరు ఎన్నన్నా అనుకోండి, ఎన్నన్నా ఏడవండి, ఎన్నన్నా నవ్వులాట చేయండి, ఒక ట్రెండ్ సెట్ చేసి వదిలాడు పేదలకి ఉపయోగపడే పనులు పథకాల ద్వారా.
అదే మీరు కంటిన్యూ చేస్తున్నారు. మీరు కాపీ చేసే ఒక పథకం కూడా సరిగ్గా కాపీ చేయలేని పరిస్థితి మీది. ఆయన చేసింది కాపీ చేశారు పథకం ఇటు. కాపీ చేసింది 15,000 కూడా ఇవ్వట్లేదు కదా. కాపీ చేసింది కాపీ చేసినట్టు చేయటానికి కూడా మీకు చేత కావట్లేదు. అది మీ పరిస్థితి. ఎనీవే, పేదోడికి మంచి జరుగుతుందంటే ఆల్వేస్ welcome. దాన్ని తప్పు పట్టే పని కాదు. కానీ మీరు ఊదరగొట్టిన ఊదరగొట్టుడికి 15 15 15 15 అని, నీకు 15 నాకు 15 అని 13 ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారు. మొత్తం ఇచ్చారా లేదో కూడా కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. నాకైతే ఇంకా తెలీదు, మీకు తెలిస్తే మొత్తం అవన్నీ అందరికి అందినయా లేదా, ఇంకా అసలు ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, అసలు పడినయా లేదా, ఆ విషయం కూడా తెలిస్తే మాత్రం చెప్పండి ఒకసారి. Okay, thank you.